Hello everyone, welcome to our channel. ఇవాళైతే మనం organic ఫామ్ ల్యాండ్లో ఉన్నాము. కేవలం గో ఆధారిత అంటే పశువుల నుంచి వచ్చిన ఎరువు ఉంటుంది కదా, దాని ద్వారానే ఎలాంటి పెస్టిసైడ్ వాడకుండా ఫార్మింగ్ అయితే చేస్తున్నారు. చిన్న చిన్న మొక్కలకే కాయలైతే వచ్చాయి. నేను ఫామ్ ల్యాండ్ మొత్తం ఏమేమి మొక్కలు ఉన్నాయి అన్నీ చూపిస్తూ harvesting కూడా చేసుకుందాము, రండి చూద్దాము. ఇక్కడైతే ఫస్ట్ బెండకాయలు ఉన్నాయి. ఇవి గ్రీన్ కలర్ బెండకాయలు. ఎలాంటి పెస్టిసైడ్స్ అంటే కెమికల్ పెస్టిసైడ్స్ ఎలాంటివి యూజ్ చేయట్లేదు కాబట్టి చెట్లకి ఎనర్జీ ఉండాలని చెప్పేసి ఈ చెట్లకి సైడ్కి ఎక్స్ట్రా ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు కూడా తీసేస్తున్నారు. అంటే ఆ ఆకులు కూడా కట్ చేస్తే చెట్లకి ఎక్కువ మంచి ఎనర్జీ ఉంటుంది, ఆ కాయలు అనేది ఎక్కువగా పెరుగుతాయని చెప్పేసి ఇక్కడైతే బెండకాయలు కట్ చేస్తున్నాను. చూడండి ఎంత లేతగా ఉన్నాయో, చిన్నగా ఉన్నప్పుడే. ఇంకా బెండకాయలు డే బై డే harvesting అయితే చేసుకోవాలి, ఎందుకంటే వెంట వెంటనే ముదిరిపోతాయి కాబట్టి డే బై డే harvesting చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ అన్నీ కలిపి ఒకేసారి చేద్దాం అనుకుంటే తర్వాత ఫస్ట్ వచ్చినవి ముదిరిపోతూ ఉంటాయి. ఇంకా మధ్య మధ్యలో బీస్ని, హనీ బీస్ ఉంటాయి కదా, వాటిని అట్రాక్ట్ చేయడానికి ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇంకా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, ఇలా బంతిపూలు, సన్ఫ్లవర్స్ ఇవన్నీ కూడా మధ్య మధ్యలో వేశారు. నేను ఆ సన్ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చూపిస్తాను. ఆల్రెడీ మన షార్ట్స్లో మీరు చూసే ఉంటారు. ఇంకా మీకు ఫామ్ ల్యాండ్ ఫుల్గా చూపించాలి అనిపించింది. ఎంత బాగా organic గా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేస్తేనే ఇంత బాగుంది. డైలీ ఒక వన్ టూ అవర్స్ ఇక్కడ టైం స్పెండ్ చేసే వీళ్ళకైతే చాలా హెల్తీగా కూడా ఉంటారు. మనసుకే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా మైండ్ కూడా రిలాక్సేషన్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి ఎర్ర గోంగూర ఆల్రెడీ నేలైతే కొంచెం గట్టిగా అయిందండి. కొంచెం తడిపితే మాత్రం వెంటనే వచ్చేస్తాయి ఇవి. అయితే నేను వెళ్ళినప్పటికీ నేలంతా కొంచెం డ్రై అయింది. వీడియో కూడా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అలాగే తీసానమాట. చూడండి ఎర్ర గోంగూర వీళ్ళు కాడలతో సహా తీసేసి ఇంకా వీళ్ళు ఈ organic గా పెంచిన వాటిని కూడా వీళ్ళ స్టోర్లో అంటే వీళ్ళకున్న షాప్లో సేల్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మీకు మీకు కూడా ఈ ఫామ్ ల్యాండ్కి రావాలి, విజిట్ చేయాలి, చూడాలి అనిపించితే మాత్రం తప్పకుండా విజిట్ చేయొచ్చు. ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదు. ఎందుకు అంటే నన్ను ఒకరు మాకు తెలిసిన రిలేటివ్స్ అడిగారనమాట, అంటే మనం అక్కడికి వెళ్ళినందుకు ఏమైనా ఎంట్రీ ఫీజు ఎలా ఉంటుందా అని. లేదండి, అలా ఏం లేదు. మీరు వచ్చి మీకు కావలసిన వెజిటేబుల్స్ మీరు కొనుక్కొని వెళ్ళొచ్చు. మంచిగా హెల్తీగా organic గా ఉంటాయి కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఫామ్ ల్యాండ్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాలంటే విజిట్ చేయండి. చూడండి బీరకాయ పాదులు, చిన్న చిన్న బీరకాయ పాదులకే ఆల్రెడీ కాయలు కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఈ బీరకాయ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇంకొక వన్ అవర్లో అంటే మేము ఈ వీడియో తీసిన టైం అయితే ఫోర్ ఫోర్ థర్టీ అయింది. ఫైవ్ తర్వాత ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా బ్లూమ్ అవుతాయి. చూడండి మధ్య మధ్యలో ఎల్లో కలర్ ఫ్లవర్స్, అంటే బీస్ని అట్రాక్ట్ చేయడానికి ఈజీగా పాలినేషన్ అవుతుంది కదా, అందుకోసమని బీస్ని అట్రాక్ట్ చేయడానికి ఇంకా అవన్నీ పెట్టారనమాట. చూడండి మునగాకు, మునగాకు కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. మెయిన్గా షుగర్, బీపీ ఇలా ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది.
ఇవి ఇంకా organic అవ్వడం వల్ల ఇంకా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా ఇప్పుడున్న మన హెల్త్కి బయట ఉన్న పెస్టిసైడ్స్కి మనమైతే చాలా కేర్గా ఉండాలి. చూ ఇక్కడ కూడా చూడండి పసుపు, పసుపులోనే రెండు రకాల పసుపులు అయితే పెట్టారు. ఇక్కడ కనిపిస్తుంది కదా మధ్యలో బ్లాక్ చారలు, ఇది నల్ల పసుపు అండి. ఇంకా ఇదేమో నార్మల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసే పసుపు. చాలా రకాల మొక్కలు అయితే పెట్టారు. ఇంకా కూడా చాలా రకాల మొక్కలు పెడతారు. చాలా ఫార్మింగ్ కూడా చేయాలని వాళ్ళ ఆలోచన అయితే ఉందండి. అంటే ఎక్కువ మందికి ఆరోగ్యకరమైన ఫుడ్ అందించాలి అనే ఆలోచన అయితే వాళ్ళకు ఉంది. చూడండి డ్రిప్ కూడా ఎంత నీట్గా ఉందో. నాకు పర్సనల్గా టెర్రస్ గార్డెన్స్ ఇంకా ఫామ్ ల్యాండ్లో organic గార్డెనింగ్ ఇది ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. అంటే మ్యాడ్ గార్డెనర్ వాళ్ళు, ఇంకా the Telugu house wife ఇలా ఫేమస్ యూట్యూబర్స్ వాళ్ళ టెర్రస్ గార్డెన్స్ చూసి చూసి నాకైతే చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. ఎప్పటికైనా ఒక ఇల్లు కొనుక్కొని టెర్రస్ మీద గార్డెనింగ్ చేసుకోవాలి అని. ఆ ఆశ ఎప్పటికైనా తీరుతుంది. కానీ ఈ లోపు అయితే ఇంకా ఇక్కడ ఈ ఫార్మింగ్ ఉంది కదా, ఇలా అయినా నేను harvesting వీడియోస్ ఇంకా farm farm land full tour ఇలాంటివి షూట్ చేసుకోవాలని నాకు చాలా బాగా అనిపించింది. చూడండి అరటి చెట్టు, ఈ అరటి చెట్టు దాదాపు మనిషి కన్నా కొంచెం హైట్, మనిషి హైట్ కన్నా ఇంకా తక్కువ హైట్లోనే ఉంటుంది. చిన్న సైజు ఉంటాయి కదా అవి అనమాట. అన్నీ కూడా స్పెషల్గా తెప్పించారండి వీళ్ళైతే. అంటే యూనిక్ ఉంటాయి కదా, అంటే రెగ్యులర్వి కాకుండా రెగ్యులర్ వాటితో పాటుగా స్పెషల్గా ఉండే ప్లాంట్స్ కూడా తెచ్చారు. ఇది వచ్చేసి స్వీట్ లెమన్ అండి. దీన్ని తొక్కతో పాటే తినొచ్చు. ఇంకా కొంచెం పెద్ద అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, దానికన్నా ఇంకొంచెం పెద్దగా అవుతుంది కాయ. ఇంకా అది ఆరెంజ్ కలర్లోకి వచ్చేసింది. దాన్ని డైరెక్ట్గా తినేయచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా డైలీ వన్ టూ ఇలా తినేస్తే కూడా షుగర్ నార్మల్గా కంట్రోల్ అవుతుంది అని చెప్పారు. అంటే నేను కూడా వేరే గార్డెనింగ్ వాళ్ళ టిప్స్లలో ఇది విన్నా అనమాట. అందుకే నే నాకు తెలుసు కాబట్టి నాకు తెలిసిన వాటిని మీకు షేర్ చేసుకోవాలి అనిపించింది. ఈ ప్లాంట్ అయితే చిన్న పాట్స్లలో కూడా, చిన్న పాట్స్ బకెట్స్ ఉంటాయి కదా, వాటిలలో కూడా పెట్టుకోవచ్చు. చాలా రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. ఇంకా సపోటా, సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఒక ఇక్కడ కూడా ఎడ్జ్ ఉంటుంది కదా, బార్డర్స్, బార్డర్స్కి అయితే కొంచెం పెద్ద ప్లాంట్స్ అయితే పెట్టుకున్నారు. ఇది కూడా అరటి చెట్టు, ఇది కూడా కొంచెం మీడియం సైజులో ఉండే అరటి చెట్టే అనమాట. ఇంకా ఫెన్సింగ్కి ఆ చుట్టూ సైడ్ సైడ్స్కి కొన్ని తీగలు కూడా వేశారు. ఇంకా ఇది కూడా రెడ్ కలర్ గోంగూరే అండి, అంటే ఎర్ర గోంగూర ఉంటుంది కదా అది. అయితే ఇందాక మనం తెంచిందేమో మామూలుగా ఫామ్ ఫామ్ నుంచి పండిన వాటిని షాప్కి పంపించి అక్కడ సేల్ చేస్తారు. ఇప్పుడు కనిపించిన రెడ్ గోంగూర సీడ్స్ కోసం, అంటే organic గా పెంచిన వాటి సీడ్సే మనం మళ్ళీ గ్రోత్ చేసుకుని సేవ్ చేసుకుని మళ్ళీ మనం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది కదా. బయట మళ్ళీ మళ్ళీ బై చేసుకోకుండా organic సీడ్సే పెట్టి మళ్ళీ కూడా organic గా గ్రో చేస్తారు. ఇంకా ఇది వచ్చి ఉసిరి చెట్టు. ఇక్కడ ఉన్న డ్రమ్స్లలోనే బయో ఫెర్టిలైజర్ వీళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. అంటే పశువుల ఎరువు, ఇంకా దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ వేసి, అంటే ఎరువు అంటే పశువుల ఎరువు మాత్రమే కాకుండా మల్చింగ్ ఉంటుంది కదా మనకి, వెజిటేబుల్ వేస్టేజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఎరువులాగా ప్రిపేర్ చేసుకుంటారు కదా, అలా ఇక్కడ డ్రమ్స్లలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నారు. వన్స్ అది ప్రిపేర్ అవ్వగానే ఇంకా మొక్కలకన్నిటికీ ఇచ్చేస్తారనమాట. పసుపు అయితే కొంచెం ఎక్కువగానే పెట్టారు. మంచిగా organic పసుపు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అన్నీ కలుషితమే ఉన్నాయి ఇప్పుడున్న రోజుల్లో. ఇది చూడండి, ఇది సబ్జా సీడ్స్ ఉంటాయి కదా ఆ చెట్టు. అయితే ఇది కొంచెం ఫ్లవర్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి, థిక్ కలర్లో ఉన్నాయి చూడండి. మంచి స్మెల్ అయితే వస్తుంది సబ్జా సీడ్స్కి. ఇంకా ఇవి చూడండి, చామదుంప ఉంటుంది కదా, చామదుంప చామ ఆకులు అంటారు కదా. నార్మల్గా ఇప్పుడు ఆకులు కూడా చామ ఆకులు కూడా మార్కెట్లో అమ్ముతున్నారు, అంటే కర్రీ చేసుకుంటారు. చామదుంపలు మనం అక్కడ తవ్వితే కూడా చామదుంపలు కూడా వస్తాయి. ఇంకా పుదీనా అండి, పుదీనా ఇంకా వర్షాలకైతే కొంచెం పంట అయితే డ్యామేజ్ అయిందనే చెప్పొచ్చు. కానీ మనమే ఇంత ఫీల్ అయితే రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఎంత డ్యామేజ్ అవుతుందో అనిపించింది. ఇంకా ఇక్కడ చూడండి క్యారెట్ ఇంకా దుంపలైతే ఫామ్ అవ్వలేదు, లోపల ఫామ్ అయి ఉంటాయి. వన్స్ దుంప రెడీ అయితే మాత్రం బయటికి కనిపిస్తుంది. అంటే కొంచెం ఇప్పుడు మనం చామదుంప చూపించాం కదా, ఆ రేంజ్లో బయటకు వస్తుంది. ఇంకా ఇవి వచ్చేసి బీట్రూట్ అండి. నార్మల్గా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన బీట్రూట్ ఉంటాయి కదా, అవి ఒక ఫిఫ్టీన్ డేస్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే కూడా మొలకలు వస్తాయి. ఆ మొలకలను కూడా మనం తెచ్చి నాటుకోవచ్చు. ఇంకా ఇక్కడ చుక్కకూర ఉంది, మునగాకు ఉంది. మునగాకు చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇవి చుక్కకూర సీడ్స్ అండి, సీడ్స్కి వదిలేశారు. ఇవి కూడా కొంచెం సీడ్స్ అయిన తర్వాత మనం సేవ్ చేసుకుంటే మళ్ళీ గ్రో చేసుకోవచ్చు, మళ్ళీ మన సీడ్స్ మనమే వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఒక పా ఒక చుక్కకూరని ఇలా ఒక కట్టలాగా కట్టేసి షాప్లో అయితే పెడతారు. కావలసిన వాళ్ళు షాప్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ అండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే లొకేషన్, షాప్ లొకేషన్ ఇంకా ఫామ్ ల్యాండ్ లొకేషన్ రెండు కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ తీసుకోవచ్చు, విజిట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు కూడా సంతోషంగా ఉంటుంది కదా, ఇలాంటి గ్రీనరీకి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. పిల్లలు ఎటైనా బయటికి తీసుకెళ్ళమని చెప్పినప్పుడు ఇలాంటి ప్లేస్లోకి సరదాగా తీసుకుని వస్తే వాళ్ళకు కూడా కొంచెం గ్రీనరీని ఎంజాయ్ చేసినట్లుగా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ బెండ అండి. ఫామ్లో చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం అనొద్దండి, చాలా ముళ్ళులు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఫామ్ ల్యాండ్లో వాళ్ళే చెప్పారు చెప్పులు వేసుకొని వెళ్ళండి అని చెప్పి. అంటే కొన్ లాస్ట్ టైం షార్ట్ వీడియోలో చేలోకి, పంట చేలోకి చెప్పులు లేకుండా వెళ్ళాలి అని చెప్పారు. కాకపోతే అక్కడ అంతా తుమ్మ చెట్లు అవన్నీ కొట్టేయడం వల్ల ముళ్ళులు అవన్నీ పడి ఉన్నాయి. ఇంకా చెప్పులు వేసుకొని వెళ్ళండి అని చెప్పారు. వాళ్ళు కూడా చెప్పులతోనే తిరుగుతున్నారు. ఇంకా అందుకోసమని నేను కూడా చెప్పులు వేసుకొని వెళ్ళానండి. ఇంకా ఇక్కడ బెండలోనే రెండు మూడు రకాల బెండలు అయితే ఉంటాయి. ఇంకా నాకు తెలిసి స్టార్ బెండ ఒకటి, ఎలిఫెంట్ హస్క్ బెండ బెండ ఒకటి, ఇంకొకటి కస్తూరి బెండ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, అది వచ్చేసి స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అండి.
ఇంకా ఆనియన్స్ ఉన్నాయి. ఈ బెండ రకాలన్నీ కూడా నేను కూడా బయట ట్రై చేస్తాను. నాకు సీడ్స్ దొరికితే, organic సీడ్స్ దొరికితే నేను కూడా వెళ్ళి ఇక్కడ ఈ organic ఫామ్ ల్యాండ్లో వాళ్ళకి ఇస్తాను. వాళ్ళే వాటిని అంటే కొంచెం వెరైటీ వెరైటీ ప్లాంట్స్ ఉంటాయి కదా. ఇంకా ఈ ఇది వచ్చేసి నార్మల్ ఉసిరి, పప్పు ఉసిరి అంటారు కదా, చిన్న చిన్నగా ఉంటాయి అవి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోరుచిక్కుళ్ళు. ఇంకా దీనికైతే కాయలు అవి స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ కూడా మునగాకు ఉంది, చాలా ఫ్రెష్గా ఉందండి మునగాకు. మనం పెస్టిసైడ్స్ వేసిన వాటికన్నా ఇలా organic అయితే కుకింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా ఇక్కడ ఇవి వచ్చేసి రాడిష్ ఉంటాయి కదా, ముల్లంగి ముల్లంగి అనమాట. ఇవి ఆల్రెడీ అయిపోయాయి, అంటే రెడీ అయ్యి రెడీ అయినప్పుడు దుంప బయటకు వచ్చేసింది ఆటోమేటిక్గా అని చెప్పాను కదా. ఇదిగో చూడండి, ఇలా దుంప అయితే బయటకు వచ్చేసింది రెడీ అయినప్పుడు. ముల్లంగి దుంపనే కాదండి, ఆకులు కూడా ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ లాగా ఫ్రై లాగా చేసుకోవచ్చు. అయితే మనం organic అనగానే పెస్టులు ఎక్కువ ఉంటాయి, మనం ఎలాంటి కెమికల్స్ వాడం కాబట్టి వాటిని సేవ్ చేసుకోవడానికైతే చాలా అంటే సగం వరకు అయితే పురుగులకి వాటికే వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఏమైనా పెస్ట్ వచ్చినప్పుడు మనం సగం పంట అయితే నష్టపోతూ ఉంటాము. అందుకోసమని organic ఫామ్ అయితే ఎవరు అంటే రైతులు ఇలాంటి వాళ్ళు అంటే డబ్బుల కోసం మాత్రమే చేసే వాళ్ళైతే organic ఫార్మింగ్ అయితే చేయలేరు. ఇలా ఎవరైతే హెల్త్ గురించి ఆలోచించి చేస్తారో, ఇంకా ఒకవేళ ఎవరైనా organic ఫార్మింగ్ పెద్దగా చేయాలి అనుకున్నా కూడా కొనేవాళ్ళు ఆలోచిస్తారు, organic వాటికి ఎక్కువ ప్రైస్ అనగానే ఆలోచిస్తారు. కానీ హెల్త్కి మించిన ప్రైజ్ అయితే ఏది ఉండదు. అంటే హెల్త్ని అయితే మనం కొనలేము. ఇంత మంచి హెల్త్ ఇస్తున్నందుకు organic ఐటమ్స్ తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ప్రైస్ అయినా కూడా మనం తీసుకోగలిగితే బాగుంటుంది. మనకి హెల్త్ కంటే ఎక్కువైతే ఏది కాదు కదా. చూడండి, ఇవి పల్లీలు, వేరుశనగకాయలు ఉంటాయి కదా, అదనమాట. ఒక చేనులాగా పెట్టారు పల్లీలు. ఇది కూడా ఆల్రెడీ పూతకైతే వచ్చిందండి. ఈ పైన పూత వచ్చినప్పుడు లోపలైతే సీడ్స్ ఫామ్ అవుతూ ఉంటాయంట. ఇంకా ఇలాంటి స్టేజ్లో వర్షం పడినప్పుడు ఏదైతే చెట్టు ఉంటుందో దాన్ని మిడిల్లో కొంచెం కొమ్మల్ని సపరేట్గా అని ఒక కాలుతో తొక్కితే లోపలికి ఎక్కువ సీడ్స్ అయితే ఫామ్ అవుతాయంట. ఇది కూడా నేను వీళ్ళ దగ్గరనే నేర్చుకున్నాను. ఇది ఒక షార్ట్లో కూడా చెప్పాను చూడండి, ఇంకా చూపించాను కూడా, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వుల చేను అనుకోవచ్చు. అంటే ఒక ఎక్కువ ఒక మడి మొత్తం పెట్టారు కదా, అంత బాగా కనిపిస్తుంది అనమాట తెల్ల నువ్వులు. ఇది కూడా సీడ్స్కి అయితే వచ్చేసాయి. ఇంకా కొన్ని రోజులలో అయితే ఇది మనకి పంట చేతికి వచ్చేస్తుంది. చాలా బాగుందండి తెల్ల నువ్వులు. ఇలాంటివన్నీ కూడా మనం ఆర్గానిక్గా మనం పెంచుకోవడం అంటే. ఇక్కడ చూడండి దోసకాయ, ఇది నార్మల్గా నాటు దోసకాయలు ఉంటాయి కదా అవన్నమాట. ఇప్పుడైతే ఈ కాలంలో అయితే ఈ దోసకాయలు కనిపించడం లేదు, పప్పు దోసకాయలే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మనం సన్ఫ్లవరు ఆ తోటలోకి అయితే వెళ్ళిపోదాము. ఎల్లో కలర్ బీస్ ఉంటాయి కదా, అంటే ఎల్లో కలర్ ఫ్లవర్స్కి అయితే బీస్ చాలా బాగా అట్రాక్ట్ అవుతాయి. ఈ ఇదనే కాదండి, టెర్రస్ గార్డెన్లో పెట్టుకునే వాళ్ళు కూడా ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు వేసుకున్నా కూడా ఒక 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 కుండీలో ఆవాలు వేసుకున్నా కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చి ఈ బీస్ని అయితే చాలా బాగా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడైతే ఆల్రెడీ సీడ్స్ కూడా ఫామ్ అయ్యాయి సన్ఫ్లవర్ సీడ్స్కి. ఒక రెండైతే ఓపెన్ చేసి చూద్దాం, అంటే రెండు మూడు సీడ్స్ ఇంకా డ్రై అవ్వాలి. పచ్చిగా ఎలా ఉంటుంది అంటే ఫామ్ అయింది కదా, ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని. కానీ పచ్చిది కూడా చాలా స్వీట్గా ఉందండి. మనం పచ్చి బాదం పప్పు నానబెట్టుకున్న బాదం పప్పు తింటే ఎలా ఉంటుంది, నార్మల్గా మనకు నాటు బాదం కాయలు దొరుకుతాయి, దాన్ని దాంట్లో పప్పు పలగొట్టుకొని తింటే ఉంటుంది కదా, అలా చాలా స్వీట్గా మంచి టేస్ట్ అయితే ఉందండి. చాలా బాగుంది, బాగా అనిపించింది. అంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ మనకి ఇలా గార్డెన్స్ కనిపిస్తేనే చేయగలుగుతాం కదా. నార్మల్గా మనం బయట కొంటే మాత్రం డ్రైగా ఉన్న వాటినే కొంటాము, ఇంకా అవి organic కూడా కాదు. ఆర్గానిక్వి ఏవైనా కూడా నేనైతే చుక్కకూర, దోసకాయ ఇవి వండి చూసాను. చుక్కకూర నేను బయట తెచ్చుకునే దానికన్నా కూడా చాలా పుల్లగా ఉంది. ఇంత పులుపు ఉంటుందా చుక్కకూర, ఒరిజినల్ టేస్ట్ ఇదా అనిపించింది మేము ఆర్గానిక్వి తిన్న తర్వాత. ఒకవేళ మనం organic కాస్ట్ ఎక్కువ అనుకున్నా కూడా, ఒకవేళ పప్పులో మనం నాలుగు కట్టల చుక్కకూర వేసుకుంటే ఆర్గానిక్వి రెండు కట్టలు వేసుకుంటే సరిపోతుందండి. అలా కూడా మనకి సేమ్ ప్రైస్కే వచ్చినట్లు. చూడండి, ఇక్కడ పెసలు ఉన్నాయంటే నవధాన్యాలు అన్నీ కలిపి ఇక్కడ వీళ్ళైతే ఒక ఒక మడిలో అయితే జల్లారు. ఇంకా ఇది ఒకసారి మనం ఇలాంటి ధాన్యాలు ఇవన్నీ ఏ ఏ మడిలో అయితే వేస్తామో ఆ తర్వాత నెక్స్ట్ ఏ క్రాప్ వేసినా కూడా చాలా బాగా వస్తుంది. ఎందుకంటే వీటిలో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. ఈ నవధాన్యాలు ఉంటాయి కదా, చిక్కుడు, పెసళ్ళు, ఇంకా ఇలా మిల్లెట్స్, వీటిలల్లో ఈ ఈ ప్లాంట్కి నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ ఇవన్నీ కోసిన తర్వాత మిగిలిన ఆకులు వేస్టేజ్ ఉంటుంది కదా, అవన్నీ కలిపి మంచి ఎరువులాగా అవుతాయన్నమాట. ఆ మడిలో ఏ క్రాప్ వేసినా కూడా నెక్స్ట్ టైం చాలా బాగా మంచి పంట అయితే వస్తుంది. నేను ఇవన్నీ హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా మళ్ళీ నేను మీకు చూపిస్తాను. అయితే ఇందులో ఒక్క పంట కాదండి, చాలా ఉన్నాయి. నవధాన్యాలు ఉంటాయి కదా, అంటే సజ్జలు, జొన్నలు, ఇంకా కొన్ని రకాల మిల్లెట్స్, ఇలా తొమ్మిది రకాలైతే వేశారండి. దాంట్లో పెసర్లు కూడా ఉన్నాయి. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. అప్పుడే జస్ట్ పాలకంకులు అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట. పాలకంకులు అని నాకు కూడా తెలీదు, మా వారు చెప్పారు. అలా ఆ స్టేజ్లో ఉన్నప్పుడు తెంచుకొని కట్ చేసుకొని అలాగే తినేవాళ్ళంట. లేదంటే కొంచెం వేడి చేసుకుని బొగ్గుల మీద కొంచెం కాల్చుకొని తిన్నా కూడా అవి చాలా బాగుంటాయంట. డైరెక్ట్గా పాలకంకులు డైరెక్ట్గా తింటే ఇంకా బాగుంటాయని మా అమ్మ వారు చెప్పారు. ఇంకా ఇక్కడ చూడండి గోంగూర, ఇది వచ్చేసి తెల్ల గోంగూర. ఇది చాలా హైట్ అయితే పెరిగిందండి. ఇవి ఇలాగే కుక్ చేసుకోవచ్చు. ఇంకా వీళ్ళు ఎక్స్ట్రా మిగిలిన దాన్ని డ్రై చేస్తారంట. డ్రై పౌడర్ దొరుకుతుంది కదా మనకి, అన్ని రకాల పౌడర్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు. అలా డ్రై చేసి ప్యాక్ చేసి సేల్ చేస్తారంట. అవి అవైలబుల్గా ఉన్నప్పుడు కూడా నేను మీకు ఇన్ఫామ్ అయితే చేస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఆ మొక్కజొన్న పంట అండి. ఇది కూడా ఆర్గానికే, అంటే ఫామ్ మొత్తం కూడా ఆర్గానికే, గో ఆధారిత organic farmland అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇది తోటకూర. వర్షం పడడం వల్ల వేసిన మడి కన్నా చాలా తక్కువ ఈల్డ్ అయితే వచ్చింది. అంటే వర్షం పడినప్పుడు అంతా కొట్టుకొని పోతాయి కదా, అవన్నీ ఒక దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం అయితే ఉంది. ఇంకా కొన్ని మధ్య మధ్యలో అయితే కొన్ని సీడ్స్ పాడవడం అలా అయితే జరిగింది. అది మెంతికూర, కొత్తిమీర ఇలాంటివన్నీ అయితే కొంచెం వర్షాలు రెగ్యులర్గా పడడం వల్ల అవన్నీ పాడైపోయాయండి. అసలు రైతుల కష్టాలు అందులోకి దిగితేనే తెలుస్తుంది. చూడండి చుక్కకూర ఎంత లేతగా ఉందో, ఎంత ఫ్రెష్గా కూడా ఉందో, చాలా బాగుందండి. ఇంకా ఈ టమాటోస్ కూడా పెట్టారు. ఇవైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. అంటే జస్ట్ ఇప్పుడే టమాటోస్ రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. మేబీ నెక్స్ట్ వీక్ వరకు అయితే ఇంకా మంచిగా అంటే కలర్ కూడా వస్తాయి, కొంచెం సైజు కూడా పెద్దగా అవుతాయి. దీంతోపాటు మిర్చి కూడా వేశారు. మిర్చి కూడా కొంచెం చిన్న చిన్నగా అంటే ఒకటి రెండు చెట్లకి ఒకటి రెండు కాయలు అయితే వచ్చాయి మిర్చి చెట్లు కూడా. ఇంకా కొంచెం కొత్తిమీర అండి. ఇది ఆల్రెడీ harvesting అయిపోయింది. తర్వాత వర్షాలు వచ్చి అంతా అయిపోయింది. జస్ట్ కర్రీకి అలా సరిపోతుందన్నమాట. ఇంకా ఈ ఫామ్ ల్యాండ్కి వెళ్ళాము, ఇక్కడే లంచ్ చేసాము. ఆ తర్వాత కొంచెం ఆ వీడియోస్ అన్నీ తీసుకునేసరికి ఈవినింగ్ అయింది. ఇంకా ఈవినింగ్ టైంలో టీ కూడా తాగుతూ ఉన్నామన్నమాట. ఈ వాతావరణం చూస్తూ ఇంకా ఆ సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ ఆ టీ తాగడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ వాతావరణం అంతా కూడా. ఇంకా ఇక్కడ ఫెన్సింగ్స్ వేశారు కదండి చెట్ల చుట్టూ, వాటికైతే మొక్కలు చిన్న చిన్న ప్లాంట్స్ చుట్టూ ఫెన్సింగ్ వేశారు. ఆ ఫెన్సింగ్ని కూడా వేస్ట్ చేయకుండా వాటికైతే ఇలాంటి క్రీపర్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చిక్కుడు అండి. ఫెన్సింగ్ని అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఈవెన్ టెర్రస్ గార్డెన్ అయినా నార్మల్ గార్డెన్ అయినా కూడా. ఒక రెండు బంతి పూలు అయితే కట్ చేద్దాము. వీటిని చెట్టుకు చూస్తే కట్ చేయాలనిపించట్లేదు, అంత బాగుంది. జస్ట్ harvesting కోసం అని చెప్పేసి ఒక రెండైతే నేను కట్ చేశాను. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదైతే నా డ్రీమ్ అండి, హార్వెస్ట్ చేసి ఏమేం హార్వెస్ట్ చేశానో చెప్పడం. పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు కదా, మెయిన్గా మ్యాడ్ గార్డెనర్ ఆ ఛానల్ని అయితే, యూట్యూబ్ ఛానల్ అయితే నేను చాలా బాగా ఫాలో అవుతాను. నాకు చాలా ఇష్టం, మైండ్కి రిలాక్సింగ్గా అనిపిస్తుంది చూస్తుంటే కూడా. చూడండి ఏమేమైతే వచ్చాయో. గ్రీన్ బెండ, రెడ్ కలర్ బెండ, గోంగూర, ఎర్ర గోంగూర, మునగాకు, ఇవి కొంచెం సజ్జలు నేనైతే కట్ చేశాను, జొన్నలు పాలకంకుల్లాగా ఉంటాయని, తెల్ల గోంగూర, ఇంకా ఇది వచ్చేసి తోటకూర, ఇంకా దాంతోపాటు చుక్కకూర కూడా కట్ చేశాను, ఇంకా కొంచెం కొత్తిమీర. చూసారు కదండి, ఇది ఇవాల్టి మన harvesting ఇంకా organic farmland full tour. ఇవే అండి గో ఆధారిత ఫామ్ ల్యాండ్ అని చెప్పాను కదా. మరి గోవుల్ని కూడా చూపించాలి కదా, చూసేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా shop link, farm land link రెండు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.